Nandyal జిల్లా డోన్ మండలం కొచ్చెరువు గ్రామంలో దాదాపుగా రైతులు ప్రతి సంవత్సరము ఇక్కడ నుండి ఉల్లిగడ్డ పంట నుండి పదహైదు వందల టన్నుల వరకు ఇక్కడ నుండి సప్లై అవుతా ఉంది. తర్వాత అదే మాదిరిగా ఇక్కడ వేరుశెనగ మనం చూస్తున్నట్లయితే ప్రధానంగా వేరుశెనగ, తర్వాత ఈ యొక్క ఉల్లిగడ్డ ప్రధానంగా పండించేటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇది ఇక్కడ ఎవరైతే రైతులు ఈ బుడ్డల్ని ఆరబెట్టుకున్నారో ఈ ఈ యొక్క ల్యాండ్ మామూలుగా ఒరిజినల్ పట్టా ల్యాండ్ పట్టా ల్యాండ్ అయితే ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఈ పట్టా ల్యాండ్ వాళ్ళు విత్తనం వేస్తే రేపు రైతులు ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా పాలక వర్గాలు ఖచ్చితంగా ఇప్పుడు మనం ఒకసారి ఈ గుడ్డల్ని పరిశీలిస్తే ఈ రైతు ఎంత తిప్పలు పడుతున్నారు ఒకసారి చూడండి. ఇప్పుడు అదే మన ఫ్రీ ప్లేస్ అంటే ఎక్కువ స్థలం ఉండి ఒక యార్డుగా ఉన్నిందనుకో రైతులు ఇబ్బంది పడకుండా ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కూడా పాలక వర్గాలు, అధికార పార్టీ ఏదైనా ఉండని ఆ పాలక వర్గాలు వీరికి సపరేట్ గా ఒక పొలం కేటాయించి ఒక యార్డుని కేటాయించి ఇస్తే బాగుంటుందనేటువంటిది ఇక్కడి ప్రజల యొక్క అభిప్రాయం. అంతేకాకుండా దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ దళారీ వ్యవస్థ పైన కూడా ఒక నిఘా వేసి ఉంచాలి. దళారీ వ్యవస్థ ఈ కాటన్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు, ఎలాంటి దాంట్లో కూడా మోసం జరగకుండా రైతులకు లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వాలు వ్యవహరి వ్యవహరించాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు అంటున్నారు. తర్వాత వీళ్ళు పడేటువంటి ఇబ్బంది ఏంది, అసలు ఈ కొచ్చెరువు గ్రామంలో ఎంత ఉత్పత్తి అవుతుంది, ఏ ఏ పంటలు వేస్తారు అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడానికి, వీరి బాధ సాధకలేది అని తెలుసుకోవడానికి ఇక్కడ మనకు రైతులు ఉన్నారు. ఈ రైతుల అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ మీ పేరు?
మహేష్.
మహేష్. మీకు ఎంత పొలం ఉంది మహేష్?
మాకు పది ఎకరాలు.
పది ఎకరాలు. తర్వాత మీరు ఏం పంట వేసినారు ఈ సంవత్సరం?
ఉల్లిగడ్డ, వేరుశనగ బుడ్డలు.
అయితే ఇప్పుడు ప్రధానంగా మా దృష్టికి వచ్చినది ఏంటంటే ఈ ప్రాంతంలో ప్రధానంగా ముఖ్యంగా కొచ్చెరువు గ్రామంలో ఇక్కడ ఉండేటువంటిది పట్టాలండి. ఈ సంవత్సరం విత్తనం వేస్తే ఎక్కడ కానీ గుడ్డలు ఆరబోసుకునే కానీ ఉల్లిగడ్డలు కానీ ఎక్కడ కానీ యార్డు లేదు అనేటువంటిది ప్రధాన సమస్య. మళ్ళీ ఇప్పుడు ఎట్లా మళ్ళీ ఇది వాళ్ళు విత్తనం వేస్తే ఏంది పరిస్థితి, మీరు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
మేము మేము ఇంతరంగా పండించినా లాస్ట్ వర్షం వచ్చినప్పుడు మాకు ఎక్కడ పోయేది అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ పంట వేసినారంటే మేము ఇంట్లో పెట్టుకున్నా కన్నా నానిపోవాల్సిందే. అవి పచ్చి సరుకు కాబట్టి మేము బయటకు తీసుకోనికి లేదు. వాళ్ళు ఇక్కడ వచ్చి కొనాలంటే మేము మండ పోసి పెట్టాలి. మాకు గవర్నమెంట్ ల్యాండ్లలో సెటిల్ వేసి మాకు పెట్టండి గవర్నమెంట్, మేము పండించుకున్నా వేస్ట్ అవుతున్నాం. ఇప్పుడు పండించిన పంటల్లో ఇప్పుడు వర్షం పడితే ఆల్రెడీ పట్టాలు కప్పుకొని అందరూ ఇప్పుడు తీసేసినారు. వర్షం వచ్చినందువల్ల మేము చాలా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మాకు గవర్నమెంట్ నుంచి కొద్ది షెడ్లు వేసి, ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉన్నాయి, ఆ ల్యాండ్లో షెడ్లు వేసి పెడితే కొంచెం మేము పంట పండించుకునే దాన్ని అమ్ముకోవడానికి అవకాశం ఉంది.
అంటే ఈ ఊరికి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ లో షెడ్ వేసి కానీ ఒక మార్కెట్ యార్డ్ లాగా ఉంటే బాగుంటుంది.
షెడ్ వేసి పెట్టాలి, మార్కెట్ యార్డ్ మాదిరి.
ఒకవేళ ఇప్పుడు వర్షం వచ్చింది, ఈ వర్షం వచ్చేప్పుడు కూడా కొంచెం ఊరికే చిన్న వర్షం వస్తే కూడా మిమ్మల్ని దళారులు మోసం దళారులు మోసం చేసే పరిస్థితి ఉందా?
చాలా కష్టం ఉంది.
ఎట్లా?
ఇప్పుడు నానిపోయిన ఆయన తక్కువ రేటుకి తీసుకోవడం, రేట్లు తగ్గించుకోవడం, మొలకలు రావడం, అట్లా జరిగినప్పుడు మాకు నష్టమే కదా పండించుకొని.
కొందరు తగ్గించేది నష్టం జరుగుతుందని రైతు మీద పడి విత్తుకుంటారు.
అవునవునులే. ఇప్పుడు దీనికి ఇంకోటి ప్రధానంగా మీరు ఈ ఊర్లోనే దళారులకు అమ్మే బదులు డోన్లో మార్కెట్ యార్డ్ ఉంది కదా, అక్కడికి తీసుకోవచ్చు కదా.
రవాణా సరుకు ఇప్పుడు ఆరన్ని అంత దూరం తీసుకోలేవు మేము.
తీసుకుపోతే
చిన్న చిన్న ఇప్పుడు ఇంత దగ్గర దగ్గర అవి ఫ్రీ ఆరేయండి, మొక్క విత్తనం కూడా ఆరదు. అక్కడికి తీసుకుపోతే ఇంకా తక్కువ రేటు అడగడం జరుగుతుంది.
తక్కువ రేటు
అదే మా ప్లేస్ లో మాకు సౌకర్యం ఉందంటే బాగా ప్రశాంతంగా ఆరబెట్టుకొని తీసుకొని విత్తనాలు బయటకు వెళ్ళే అవకాశం కూడా ఉంది మేము అమ్ముకోవడానికి.
రెండు మూడు నాలుగు కానీ పెట్టుకొని ఆరగించాలి.
మీ అదే ప్రధానంగా మీకు ఒక ఈ యొక్క షెడ్ వేసుకోవడానికి ప్రభుత్వ ల్యాండ్ కేటాయించాలి.
అవును, మాకు కావాలి ప్రభుత్వం ల్యాండ్, షెడ్ వేసి పెట్టాలి గవర్నమెంట్.
షెడ్ ఓకే. ప్రతి సంవత్సరం మీకు మామూలుగా ఎన్ని టన్నుల ఉల్లిగడ్డ ఉత్పత్తి కావచ్చు ఈ ఊరి నుండి?
పన్నెండు వందల నుంచి పదహైదు పదహైదు వందల దాకా, వేరుశనగ ఒక పది టన్ను వెయ్యి టన్నులు.
వేరుశనగ మిగతా ఏం పంట వస్తుంది ఈ రెండు పంటలు తప్ప?
ఇవి ఎక్కువ అంటే మాకు ఇవే అవకాశం. మా ఊరు బాగుపడుతున్నది కూడా ఉండేది కూడా దీనిని నమ్ముకొని, తోట పొలాన్ని నమ్ముకొని ఉంది
ప్రధానంగా మీకు ఒక సపరేట్ ప్రత్యేక వసతి కల్పించి మార్కెట్ యార్డు లాగా ఒక షెడ్ చేసి పెట్టాలనేది
కావాలని. అవును, మా అవకాశం.
రేట్ కానీ డౌన్ అయింది చూడన్న, రేట్ కానీ డౌన్ అయింది.
ఏమ్మా
కొంచెం పెంచమని రైతుకి
రైతు ప్రధానంగా రే పంటకి గిట్టుబాటు ధర లేదు.
గిట్టుబాటు ధర గిట్టడం లేదు. పన్నెండు వేలతో మేము విత్తనాలు తీసుకొని వస్తే ఐదు వేలతో పోతున్నాయి.
అంటే ఒక కింటం ఒక కింటము
రెండు వేల ఐదు నుండి ఐదు వేలతో పోతున్నాయి. కింటం ఐదు వేలతో పోతున్నాయి.
ఐదు వేలతో ఎన్ని క్వింటాలు అయితే అమ్మా ఒక ఎకరాకి?
మాకు గిట్టుబాటు ధర కానీ లేదు. ఓ ఎకరాకి పదహైదు ఇరవై అట్లా అవుతున్నాయి అంతే.
ఇరవై క్వింటాలు. మళ్ళీ ఇంకోటమ్మా, ఇప్పుడు పన్నెండు వేలు పెట్టి ఇత్తనం తెస్తే మీకు మళ్ళీ దానిలో మందులు కావచ్చు,
దానిలోన లాసే. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేకి బాడుగలు ఇవల్ల పోతాయి.
మందులు కూలీలు ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
అన్నీ ఉంటాయి సార్.
దాదాపు ఎకరాకి ఎంత ఖర్చు వస్తుందమ్మా పెట్టుబడి?
ఎకరాకి ఇరవై ముప్పై వేలు వరకు వస్తుంది సార్.
విత్తనాలతో కలిపి యాభై వేలు వస్తుంది సార్.
విత్తనాలతో కలిపితే యాభై వేలు, విత్తనాలు కాకోకుంటే ముప్పై వేలు,
మళ్ళీ మీరు చెప్పే ప్రకారంగా అయితే క్వింటం ఎంత పోతుంది అంటున్నారమ్మా?
ఐదు వేలు.
ఐదు వేలు అంటే ఇరవై క్వింటాలు వస్తే కూడా ఇరవై ఐదు నష్టం.
చాలా నష్టం సార్, చాలా నష్టం. రైతులకు కొంచెం మంచి చేయాలని, కొత్త వాళ్ళు వచ్చి సరుకు కొని బాగుపడేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాను.
మీరు ప్రధానంగా అమ్మా ఇప్పుడు కొత్త వాళ్ళంటే మా
మార్కెట్ కావాలి, మార్కెట్ కావాలి సార్,
మార్కెట్
ప్రధానంగా మార్కెట్ ఒకటి, కొత్త వాళ్ళంటే అమ్మా వ్యాపారస్తులు వస్తుంటారు పోతున్నారు. మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
మార్కెట్ నిర్మించి మాకు అన్ని విధాలుగా రైతులకు సౌకర్యంగా కలగాలని కోరుకుంటున్నాను.
మార్కెట్
కొచ్చెరువు ప్రాంతంలో, కొచ్చెరువు గ్రామంలో చూస్తే ఒక వెయ్యి నుండి పదహైదు వందల టన్నుల ఉత్పత్తి ఈ ఊరు ఈ గ్రామం నుండి ఉల్లిగడ్డ పోతుంది. తర్వాత వేరుశనగ కూడా సేమ్ అదే మోతాదులో ఈ రెండు పంటలే ప్రధానంగా ఈ ఊరికి జీవనాధారం అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ ఊరికి జీవనాధారంగా ఉన్నటువంటి ఈ పంట ఏదైతే ఉందో ఎండబోసుకోవడానికి కానీ, లేకుంటే విస్తారంగా ఉల్లిగడ్డని అది గ్రేడింగ్ చేసుకోవడానికి కానీ ఎలాంటి మాకు సౌకర్యం లేదు. ఇది వచ్చేసి పట్టా ల్యాండ్, వాళ్ళ దయాదాక్షిణ్యాలతో ఈ ల్యాండ్లో వేసుకుంటా ఉన్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి దళారీ వ్యవస్థను పోగొట్టి గిట్టుబాటు ధర కల్పించాలి. దాదాపు ఒక పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలు పెట్టి విత్తనం తెచ్చేస్తే దాదాపు దానికి మళ్ళీ పెట్టుబడి ఎంత కలిసి నలభై యాభై వేలు పెట్టుబడి అవుతుంటే దానికి తీరా డెబ్బై ఎనభై వేలు మాత్రం వస్తుంది. మళ్ళీ అది కూడా బాగా దిగుబడి వస్తేనే. కాబట్టి నష్టాల బాటలనే రైతు కూరుకుపోతున్నాడు. రైతుని ఖచ్చితంగా గిట్టుబాటు ధర ప్రభుత్వమే కల్పించి ఇక్కడ మార్కెట్ యార్డు సౌకర్యం కూడా కల్పించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కొచ్చెరువు రైతులు కోరుతా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Kocheruvu, Dhone మండలం.